స్టైపెండ్ బకాయిలు చెల్లించాలని కోరుతూ జూనియర్ డాక్టర్లు నిరసన వ్యక్తం చేశారు. Tirupati రూయా ఆసుపత్రి పరిపాలనా భవనం ఎదుట గురువారం జరిగిన కార్యక్రమంలో జూనియర్ డాక్టర్ల సంఘం ఉపాధ్యక్షులు వాసుదేవరెడ్డి మాట్లాడుతూ గత ఏడాది సెప్టెంబర్ నెల నుంచి తమకు స్టైపెండ్ విడుదల చేయకపోవడం బాధాకరమన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల తాము ఇబ్బందులు పడ్డామన్నారు. ప్రతి నెలా తమ సమస్యలు స్థానిక అధికారులకు విన్నవించినా ఫలితం శూన్యమని తెలియజేశారు. జనవరి 3వ తేదీ నిరసన తెలిపినా స్పందించలేదని, ఇప్పుడు మరోసారి నిరసనకు దిగాల్సిన అగత్యం ఏర్పడిందని అన్నారు. పరిస్థితి ఇలాగే కొనసాగితే తమకు మరిన్ని ఇబ్బందులు తప్పవన్నారు. 3 రోజుల్లో సమస్య పరిష్కరించకపోతే విద్యార్థులందరినీ కలుపుకుని సమ్మెబాట పడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భార్గవ్, ఇంద్రాష్, జూనియర్ డాక్టర్లు పాల్గొన్నారు.
సూపరింటెండెంట్ ఆఫీస్లో సూపరింటెండెంట్ సార్కి మేము ఇచ్చాం, రిప్రజెంటేషన్ ఇచ్చాము. వాళ్ళు చూస్తామన్నారు. కానీ అది అలా డిలే అవుతూ డిలే అవుతూ లాస్ట్ మంత్ వరకు వచ్చింది. లాస్ట్ మంత్లో కూడా మళ్ళీ రిప్రజెంటేషన్ ఇచ్చాము, వాళ్ళు చూస్తామన్నారు. మళ్ళీ రిప్రజెంటేషన్ అలాగే డిలే అయిపోయి ఎప్పుడైతే వాళ్ళు పెట్టే టయానికి మా బిల్స్ అన్ని ఫ్రీజ్ అయిపోయాయి, బిల్స్ యాక్సెప్ట్ అవ్వట్లేదు అని ఒక మాట చెప్పేసి చేయి దాటేశారు. సో తర్వాత మళ్ళీ మేము సూపరింటెండెంట్ సార్ దగ్గరికి వెళ్ళి ఇలా అయితే మాకు ఇబ్బంది అవుతుంది, మాకు న్యాయం జరగాలని సార్ని కోరడం జరిగింది. సార్ అయితే మళ్ళీ చూస్తాను, డిఎంఈ పైన వాళ్ళతో మాట్లాడతాను అని చెప్పేసి చెప్పారు. 1 వీక్ బ్యాక్ 1 వీక్ వరకు వెయిట్ చేశాము. తర్వాత కూడా మాకు ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో 4 డేస్ బ్యాక్ మేము సార్కి రిప్రజెంటేషన్ ఇచ్చాం. మీరు 4 డేస్లో మాకు ఎటువంటి యాక్షన్ తీసుకోకపోతే మేము ఈ రోజు నుంచి ఎలెక్టివ్స్ స్టాప్ చేస్తాము అని మేమైతే ఇవ్వడం జరిగింది. 15 నుంచి ఎలెక్టివ్ డ్యూటీస్ అంటే ఓపీ డ్యూటీస్, తర్వాత వార్డ్ డ్యూటీస్, ఎమర్జెన్సీ డ్యూటీస్ మాత్రం కాల్ ఆఫ్ చేయట్లేదు. ఎందుకంటే ఎమర్జెన్సీ డ్యూటీస్ కాల్ ఆఫ్ చేస్తే పేషెంట్స్ ఇబ్బంది పడతారని కాల్ ఆఫ్ చేయడం మానేసాం. కానీ ఒక 2 డేస్ 3 డేస్ కానీ మాకు ఎటువంటి రెస్పాన్స్ రాకపోతే ఎమర్జెన్సీ డ్యూటీస్ కూడా కాల్ ఆఫ్ చేస్తాం. ఎందుకంటే 6 మంత్స్ నుంచి మాకు స్టైఫండ్ లేదు. మేము బయట హాస్పిటల్స్లో కూడా చాలామంది వర్క్ చేయాలి. ఇప్పుడు వెళ్ళి పిహెచ్సిలో సిహెచ్సిలో కూడా మేము జూనియర్ డాక్టర్స్కి వెళ్ళి వర్క్ చేయాలి. అక్కడికి వెళ్ళేటప్పుడు కూడా మా ట్రావెల్ అలయన్స్ కానీ ఫుడ్ అలయన్స్ కానీ అవన్నీ మేమే పెట్టుకుంటున్నాము. మాకు ఇప్పుడు 24 ఇయర్స్ 25 ఇయర్స్ వచ్చి ఇప్పుడు కూడా పేరెంట్స్ని అడగాలంటే చాలా నామోషిగా ఉంది, చాలా ఇబ్బందిగా ఉంది. We are suffering from inside so much. కానీ అది అన్ని అడ్డం పెట్టుకొని మేము డ్యూటీస్ అన్ని కంటిన్యూగా చేస్తున్నాం, పర్ఫెక్ట్గా చేస్తున్నాం. మా డ్యూటీస్ మేము పర్ఫెక్ట్గా చేసినప్పుడు ఇక్కడ స్టాఫ్ ప్రాబ్లమో పైన ప్రాబ్లమో మాకు తెలియదు. ఇప్పుడైతే పైన మేము పెట్టాము, పైన వెళ్ళట్లేదు అని చెప్తున్నారు. కానీ మాకైతే రెస్పాన్సిబుల్ ఇక్కడ వీళ్ళే.